హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను నువ్వులాడోల రెసిపీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నువ్వులాడోలు అంటేనే చాలా తొందరగా అయిపోయే రెసిపీ కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. వీడియోలోకి వెళ్దాం రండి. నేను స్టవ్ పైన ఒక మందపాటి కళాయి తీసేసుకున్నాను. ఆ కళాయిలో ఒక పావు కిలోకి ఎక్కువ ఉంటాయి, హాఫ్ కిలోకి తక్కువ ఉంటాయి నువ్వులైతే తీసేసుకున్నాను. నువ్వులు తీసుకున్నాక నేను లో మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై అనేది చేసేసుకున్నాను. ఫ్రై చేసుకున్నప్పుడు కంపల్సరీగా మనం కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపితేనే నువ్వులనేవి ఈవెన్గా ఫ్రై అయ్యి మనం నువ్వులడులు తినేటప్పుడు చాలా క్రంచీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, ఇలా నువ్వులు కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని నేను పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకున్నాక అదే కళాయిలో నేను ఒక పావు కిలోకి ఎక్కువ ఉంటుంది బెల్లం అనేది ముందుగానే తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది బెల్లం అనేది ఊరి నుంచి తెచ్చుకునే బెల్లం, అందుకనే కొంచెం బ్రౌన్ కలర్లో ఉంది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ బెల్లంలోనే నేను ఒక టీ గ్లాస్ అంత వాటర్ అనేది వేసేసుకున్నాను. వేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. కలిపితే చాలా తొందరగా బెల్లం అనేది కరిగిపోద్ది. బెల్లం తురుముకునేటప్పుడు చిన్నగా చిన్నగా మనం పీసెస్ కట్ చేసుకుంటే చాలా తొందరగా కరిగిపోద్ది. ఇలా కరిగిపోయింది మొత్తం బెల్లం అనేది. కరిగిపోయిన బెల్లాన్ని నేనైతే వడగట్టేసుకుంటున్నాను. ఇలా వడగట్టుకోవడం వల్ల మనకి బెల్లంలో ఉండే ఇసుక చెత్త అనేది మొత్తం వడగ జాలీలోకి వచ్చేస్తుంది కదా, తినేటప్పుడు అయితే డిస్టర్బెన్స్ అయితే ఉండదు. చూడండి ఎంత చెత్త అయితే ఉందో. ఇలా వడగట్టుకున్న బెల్లం వాటర్ని అంతా నేను అదే కళాయిలో వేసేసుకొని పాకం అయితే తీసేసుకుంటున్నాను. పాకం తీసుకునేటప్పుడు మనం కంపల్సరీగా దగ్గరుండే పాకం కలుపుతూ ఉండాలి, లేకపోతే మనం కిందకంతా మాడిపోద్ది. ఇంకొక విషయం ఏంటంటే పాకం తీసుకునేటప్పుడు మధ్య మధ్యలో మనం పాకం వచ్చిందా లేదని చూసుకోవాలి. నేను ఫస్ట్ చూశాను, రాలేదు. ఇంకా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు పాకం అనేది తీసేసుకున్నాక ఇలా వాటర్లో అయితే పాకం అనేది వేసేసుకున్నాను. వేసుకున్నాక ముద్ద అయితే కట్టింది. ఆ ముద్ద మనం ఇలా చూడండి, ఇలా ఉండ అయితే వచ్చిందేనంటే మనకి నువ్వులుండలకి పర్ఫెక్ట్ పాకం అని చెప్పొచ్చు. ఇలా పాకం వచ్చినాక నేను నువ్వులని అయితే కొంచెం కొంచెం వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకునేటప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేయకుండా ఉండాలి, ఎందుకంటే మనం ఆఫ్ చేసామంటే నువ్వు ముద్ద అంతా మనకి కళాయికైతే అంటేస్తుంది. అంటినాక మనకి తొందరగా రాదు, గట్టి అయిపోద్ది. ఇదిగోండి మొత్తం పాకం అయితే మొత్తం నువ్వులాడు అయితే మొత్తం రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినాక నేను ప్లేట్లోకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసేసుకొని ఈ ప్లేట్కి అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే నువ్వు ముద్ద అనేది మనకి నువ్వులుండలు చుట్టేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది, లేకపోతే ప్లేట్ మొత్తం కంటిపోద్ది, ఇంకా నువ్వులుండలు రావు. అందుకోసమనని నేనైతే నువ్వు ముద్ద అంతా వేసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే నేను కొంచెం చల్లార్చుకున్నాను. మరీ ఎక్కువ చల్లార్చుకోకూడదు, చల్లార్చుకుంటే మనకి మళ్ళీ చుట్టడానికి ఉండలైతే రావు. అందుకోసమని నేను ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ నెమ్మ నెమ్మదిగా నేనైతే ఉండలైతే చుట్టేసుకుంటున్నాను. కొంచెం వేడిగా ఉండేటప్పుడే చుట్టుకోవాలి, చుట్టుకుంటేనే నీట్గా వస్తాయి. చల్లగా అయిపోయింది అని అంటే ఇంకా చాలా కష్టం అవుతుంది ఉండలు చుట్టడానికి. ఇలా మధ్య మధ్యలో కొంచెం వేడి ఉందని అనేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను ఉండలైతే చుట్టుకుంటున్నాను. ఉండలు చుట్టుకునేటప్పుడు కొంచెం మనకైతే చేతికి కాలు కాలుతుంది, కొంచెం కేర్గా మనం నెమ్మది నెమ్మదిగా ఊదుకుంటూ చుట్టుకోవాలి. ఇదిగోండి, నేను పావు కిలోకి ఎక్కువ నువ్వులు అన్నాను కదా, చాలా ఎక్కువైతే నువ్వుల ఉండలు అయితే అయ్యాయి. మనం బయట కొనే పల్లి పట్టి అయినా నువ్వులు పట్టి అయినా సరే చాలామంది కొంటారు బయట. దానికన్నా చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా హెల్తీ, మన చేతులతో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా పిల్లలైతే. నేనైతే ఎప్పుడైనా ఇలానే చేసుకుంటాను. అయితే మనం పిల్లలకు కూడా చాలా హెల్దీ నువ్వులుండలైనా, పిల్లలకే కాదు మనం లేడీస్కి అయితే మన లేడీస్ ప్రాబ్లమ్స్ అయితే మనకి రోజుకు ఒక నువ్వులుండలు తిన్నాము అంటే లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా దూరం అయిపోతాయి, అంత మంచిది నువ్వులుండలు అయితే. సరేనండి, అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.